Konaseema Tirumala Vadapalli Shri Venkateswara స్వామివారి ఆలయం భారత స్వాతంత్ర చరిత్రలో సముచిత స్థానం కలిగిన ప్రదేశమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. వాడపల్లి ఆలయం వద్ద శుక్రవారం జరిగిన స్వాతంత్ర వేడుకల్లో ఆయన పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. 1931 మార్చి 30వ తారీఖున వాడపల్లి రథోత్సవంలో భాగంగా ఆంగ్లేయ పాలకులు స్వాతంత్ర సమరయోధులపై జరిపిన దమనకాండను ఆయన గుర్తు చేసుకుని ఉద్వేగానికి గురయ్యారు. భారతదేశ స్వాతంత్ర్యం కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన యోధులు నడియాడిన వాడపల్లిని నేడు మనందరం దర్శిస్తూ ఉండటం, ఈ పవిత్ర భూమిలో సంచరిస్తూ ఉండడం మనందరి అదృష్టమని ఆయన అన్నారు. అనంతరం ఆలయానికి విచ్చేసే భక్తుల సౌకర్యార్థం జేఎస్ఎన్ రాజు కన్స్ట్రక్షన్స్ అధినేత జంపన సూర్యనారాయణ రాజు అందించిన 12 లక్షల రూపాయలు విలువైన బ్యాటరీ కార్లను తన చేతుల మీదుగా ప్రారంభించి దేవస్థానం డిప్యూటీ కమిషనర్ నర్లం సూర్యచక్రధర్రావుకు అందజేశారు. వృద్ధులకు, దివ్యాంగులకు, చిన్నారులకు ఈ బ్యాటరీ కార్లు ఎంతగానో ఉపయోగపడతాయని ఆయన అన్నారు. దాతలను అభినందించారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయం అభివృద్ధిలో దాతల సహకారం మరువలేనిదని అన్నారు. బ్యాటరీ కారులో దేవాలయం మాడవీధుల చుట్టూ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, యువ నాయకులు బండారు సంజీవ్ నడిపారు. అనంతరం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పండితులు ఎమ్మెల్యేకు వేదాశీర్వచనం అందజేశారు. ఈ కార్యక్రమంలో ముదునూరి వెంకటరాజు, గబ్బర్ సింగ్, కంఠంశెట్టి శ్రీనివాస్, పాలూరి సత్యానందం, సాధనల శ్రీను, గనిశెట్టి వీరేష్, కొప్పిశెట్టి ప్రసాద్, కూసంపూడి రామకృష్ణంరాజు, తోటకూర సుబ్బరాజు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రసిద్ధ దివ్యక్షేత్రం కోనసీమ తిరుపతి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో ఈనాడు స్వాతంత్రం కోసం పోరాడినటువంటి స్వాతంత్ర సమర యోధులకు ఘనమైన నివాళులు అర్పించి జాతీయ పతాకావిష్కరణ చేసుకుని ఈనాడు ఇక్కడ అందరినీ కలుసుకునే అదృష్టాన్ని కలగజేసినటువంటి ఈ యొక్క అనుగ్రహాన్ని నాకు అందించినటువంటి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి నా హృదయపూర్వమైనటువంటి నమో నమస్కారాలు తెలియజేసుకుంటూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు. మరి చాలా సంతోషం. ప్రపంచవ్యాప్తి ప్రసిద్ధి పొందుతూ ఉన్న మన 7 వారాల వెంకన్న, ఎందరో భక్తులు వాడపల్లి దివ్యక్షేత్రానికి వచ్చి స్వామివారిని తరించి వారి కోరికలు తీరుతుండగా స్వామివారి కరుణ కటాక్షాలకి వారు కరుణ పొందుతూ ఉన్నారు. అలాంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలో వాడపల్లి గ్రామంలో స్వామివారు నెలకొనడం, మరి ఇక్కడ స్వామివారి యొక్క ఆశీస్సులతో వాడపల్లి క్షేత్రం స్వాతంత్ర సమర పోరాటంలో కూడా పాలు పంచుకోవడం వాడపల్లి గ్రామ చరిత్ర స్వాతంత్ర పోరాటంలో కూడా లిఖించబడడం చాలా అపూర్వమైనటువంటి గర్వకారణమైనటువంటి విషయంగా నేను తెలియజేస్తా ఉన్నా. స్వాతంత్ర సమరయోధులు ఆనాడు ఈ గ్రామంలో దైవభక్తులే కాదు, దేశభక్తులు కూడా ఉన్నారు. దైవభక్తితో పాటు దేశభక్తి కోసం ప్రాణాలు అర్పించినటువంటి స్వాతంత్ర సమరయోధులు వాడపల్లిలో ఉన్నారు అని నిరూపించిన సంఘటనే ఈనాటి స్వాతంత్ర సమరయోధుల వాడపల్లి స్వాతంత్ర సమరయోధుల స్తూపం అని తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు 1931, 1947 ఆగస్టు 15 మనకి స్వాతంత్రం సిద్ధిస్తే 1931 మార్చి 30న ఆనాడు బ్రిటిష్ సైనికులు, బ్రిటిష్ సేనాని ముస్తాఫర్ అలీ ఖాన్ తుపాకీ దెబ్బలకు ఎదురొడ్డి గుండెలు ఎదురొడ్డి స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని రగిల్చడానికి మహాత్మా గాంధీ చిత్రపటాన్ని ఆనాడు కళ్యాణోత్సవంలో, రథోత్సవంలో రథం మీద పెట్టుకుని జాతీయ పతాకాన్ని ఎగరవేసి బ్రిటిష్ సైనికులు ముస్తాఫర్ అలీ ఖాన్ వచ్చి బెదిరించి అదిరించిన చెల్లించకుండా వారి తుపాకీ గుళ్ళకు ప్రాణాలొడ్డి రక్తం చిందించి ఆనాడు స్వాతంత్ర పోరాటంలో అసూలు పాసిన స్వాతంత్ర సమరయోధులు అందరికీ కూడా ఘనమైన హృదయపూర్వకమైన నివాళులు, పాదాభివందనాలు చేస్తూ వారికి తెలియజేసుకుంటూ ఉన్నాం. వారి స్ఫూర్తిగా వారికి మనం నివాళులు అర్పిస్తూ ఉన్నాం. అటువంటి ఘనమైన చరిత్ర గోపాల్ మన వాడపల్లిలో అటువంటి దేశభక్తుల కన్నా గడ్డ వాడపల్లి ప్రాంతం పునీతమైంది. అటువంటి దివ్యక్షేత్రం ఈనాడు దైవ భక్తులే కాదు దేశభక్తులు కూడా ఉన్నారని నిరూపించింది. తర్వాత మన ఆనాటి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఎంవిఎస్ సుబ్బరాజు గారు 1987లో అక్టోబర్ 2న ఈ యొక్క స్తూపాన్ని ఆనాడు మాజీ ముఖ్య మర్రి చెన్నారెడ్డి గారిని తీసుకొచ్చి ఆవిష్కరించారు. ఇది ఒక ఘనమైన కీర్తి మన ఈ గ్రామానికి ఉంది. కానీ కార్యక్రమాన్ని దీని యొక్క చరిత్ర, వాడపల్లి గ్రామంలో ఉన్నటువంటి స్వాతంత్ర యోధుల చరిత్ర, వాడపల్లి క్షేత్ర ఘనత, స్వాతంత్రోద్యమ పోరాట స్ఫూర్తి ఈ గ్రామం ఏ విధంగా పాలు పంచుకుంది అని తెలియజేయడం కోసం ఈ స్తూపాన్ని కూడా ఒక మాన్యుమెంట్ లా, ఒక సెల్ఫీ పాయింట్ గా ఒక చక్కటి ప్రదేశంలో నిర్మించి దాన్ని అభివృద్ధి పరిచి నేటి తరానికి, రేపు రాబోయే తరానికి తెలియజేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని నేను జిల్లా కలెక్టర్ గారితో అందరితో కూడా మాట్లాడటం జరిగింది. వారు కూడా అంగీకరించారు. త్వరలో దీనిని ఒక మంచి ప్రదేశంలో నిర్మించి ఒక మంచి ఒక మాన్యుమెంట్ గా దీన్ని అక్కడ ఏర్పాటు చేస్తామనే విషయాన్ని కూడా సగౌరవంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంకా స్వాతంత్రం గురించి మీ అందరికీ తెలియదు కదా, దాని గురించి నేను పదే పదే ఉదయం నుంచి అనేక చోట్ల పాలు పంచుకున్నాను, మీకు తెలియంది కాదు. ప్రధానంగా ఈనాడు మరి మన స్వామివారి యొక్క మీద అభిమానంతో దాతలు అనేక మంది వచ్చి స్వామివారికి సేవ చేసుకోవడానికి, వారికి భక్తులకి మేలు కలిగించడానికి అనేక సౌకర్యాల విషయంలో వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈనాడు మన జంపన సూర్యనారాయణ రాజు గారు, శ్రీ జంపన సూర్యనారాయణ రాజు గారు ఈ రోజున ముందుకు వచ్చి స్వామివారికి 2 బ్యాటరీ వెహికల్స్, అంటే చార్జబుల్ తో నడిచే 2 బగ్గీలు, 2 బ్యాటరీ వెహికల్స్ అందివ్వడానికి ఇప్పుడు ముందుకు వచ్చారు. దీని తర్వాత సుమారు 12 లక్షల రూపాయలు విలువైన 2 బగ్గీలు వారికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మరొక ముఖ్య విశేషం ఏమిటంటే ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా శ్రీ సూర్యనారాయణ గారికి తెలియజేసుకుంటూ ఉన్నాను. వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఇంకా వారు ముందు ముందు కూడా ఇంకా ఎంతో సహాయ సహకారాలు దేవస్థానానికి సంబంధించి అందివ్వడానికి కూడా ముందుకు రావడానికి కూడా వారు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఒక నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఇది మన ఈ క్షేత్రాన్ని భవిష్యత్తులో ఇంకా గొప్ప దివ్యమైనటువంటి పుణ్యక్షేత్రంగా బాసిల్లేలా, తిరుపతి తర్వాత మరో తిరుపతిలా, కోనసీమ తిరుపతి వెళ్తే తిరుమల వెళ్ళి తిరుపతిలో తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్టుగా ప్రజలందరూ కూడా తలంచే విధంగా, దాన్ని మరిపించే విధంగా ఇక్కడ అన్ని కార్యక్రమాల అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలని మనందరం కలిసికట్టుగా మనందరం ముందు గ్రామస్తుల యొక్క పాత్ర, గ్రామస్తులను తిట్టుకున్నా పర్లేదు, నా మీద కోపడినా పర్లేదు, వారిని నేను ఇబ్బంది కలిగించిన స్వామివారి కోసం నేను వారిని ఇబ్బంది పెడుతున్నాను అనుకునే నేను ముందుకు వెళ్దాం అనుకుంటున్నాను. కొన్ని పనుల విషయంలో కొన్ని వారు కూడా గ్రామస్తులు.